Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ స్కేరీ వీడియోస్ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ మీద క్లిక్ చేయండి. And let's start with the video. ఈ వీడియో ఏదో ఒక ఏషియన్ కంట్రీలోనే రికార్డ్ అయింది. కొంతమంది గోస్ట్ ఇన్వెస్టిగేటర్స్ కలిసి ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్లారు. అక్కడ కొన్ని దెయ్యాలున్నాయంట. ఆ ప్రాపర్టీ చాలా డీప్గా హాంట్ అయిందంట. అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళొక చిన్న రిచువల్ని చేశారు. దాన్ని చేసి అక్కడున్న దయ్యాల్ని ఇన్వైట్ చేశారు. అప్పుడు అక్కడ ఇది జరిగింది.
สั่นเนี่ยกูบอกเลยตอนเนี้ยน่ากลัวจริง
เสียงอะไรนะ
เฮ้ย
เสียง ไม่เสียงคนเดิน เสียง คนเดินเดี๋ยว นิ่งนิ่งนิ่ง ไปดิ มันเสียงคนเดินเลยเดี๋ยวส่งนี่ไปดิ แอปส่งไปนี่ส่งไปนี่ก่อน
เหมือนเสียงคน เดินนี่ ไอ้หนุ่มมาทางกูดิ กูว่าเสียง ได้ยินเสียงคนเดินนะ เสียงคนเดิน
ไม่ได้เสียงแม้มันเสียงเพราะนี่มันเป็นไม้นี่หรอแม้งั้นเดิน
เสียงคนเดินเลยเมื่อกี้ได้ยิน เฮ้ยเฮ้ยเฮ้ย
เฮ้ย เฮ้ย เฮ้ยเฮีย
เฮ้ยอย่าตะโกน เฮ้ย รอยตีน
เฮีย รอยตีน เฮียมันเป็นรอยน้ำป่ะเนี่ย
เฮ้ยมันเป็นฝุ่นครับเฮ้ยเดี๋ยวขอโทษนะ เหยียบนี่ไม่มีนี่นะ นี่เราเหยียบ
ดูที่สวนก่อนดิ มันเป็นรอยตีนเลยอ่ะมันเป็นรอยตีนเปล่าอ่ะ เดี๋ยวเอาเงินสุดขนาดมาขนาดนี้แล้ว เฮ้ย
เห็นไหมอยู่
หายมัน เมื่อกี้เงาหายไปเลย
เดี๋ยวส่งใหม่ดิ
มันหายไปตรงนี้เลยเห็นไหมปะ
เดี๋ยว
เดี๋ยวขอไปดูก่อนนะยังกูคาใจ ไอ้เจ้าว่าแค่เงาดำนะลักษณะเงาดำขึ้นไปข้างบนเนี้ยแล้วหายไปตรงนี้เห็นปะ
เราหนีอีก เหยียบรอยตีนเขาเป็นไรไหมวะ
ไม่รู้ละเหยียบไปแล้ว ไม่เราหายไปนี่เลย ถ้าหายไปตรงเนี้ยก็ต้องอยู่ในห้องเนี่ย ขอดูก่อนละ ขอดูก่อนละ
มีคนเดินตามตลอดเลยตรงนี้อันตราย
นี่ส่องไฟก่อนมองไม่เห็น นี่เป็นห้องพระไม่ใช่หรอ แล้วนั่นคือไม้อะไรอ่ะ
ไม่มีพระแล้วไม้ประดับ
ไม้ประดับเนี่ยไม่ใช่ไม้ของหรืออะไรเลย
వాళ్ళ కళ్ళ ముందరే స్టేర్ కేస్ మీద అడుగుల మార్క్స్ పడ్డడం వాళ్ళు కళ్ళారా చూశారు. కానీ అక్కడ నిజానికి ఎవరూ లేరు. అంతేకాకుండా కాసేపట్లోనే ఆ స్టేర్ కేస్ మీద ఒక షాడో ఫిగర్ పైకెళ్తున్నప్పుడు వీళ్ళు వీడియోలో క్యాప్చర్ చేసేశారు. ఆ అడుగుల్ని చూస్తుంటే అప్పటికప్పుడే ఫ్రెష్గా పడుతున్నట్టే కనిపిస్తూ ఉన్నాయి. ఇది జరిగిన తర్వాత వాళ్ళు ఎంత ఇన్వెస్టిగేషన్ చేసినా కూడా ఆ షాడో ఫిగర్ ఏ డైరెక్షన్లోకి వెళ్ళిందో అక్కడికెళ్ళి ఎంత వెతికినా కూడా ఆ దయ్యం కానీ వేరే దయ్యాలు కానీ ఎక్కడా కనిపించలేదు. సో ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుందో మిస్ చేయకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి.
ఒక కార్పెంటర్ సెకండ్ హ్యాండ్ వుడన్ని తీసుకుని అతను కార్పెంటర్ పని చేస్తూ ఉంటాడు. ఇతను పాత ఫర్నిచర్ని పర్చేస్ చేసి దాంతో కొత్త ఫర్నిచర్ని క్రియేట్ చేస్తూ ఉంటాడు. అంతేకాకుండా శవ పేటికల్ని క్రియేట్ చేస్తూ ఉంటాడు. అతని గోడౌన్లో ఒక రోజు అతనికి ఒక చాలా భయానకమైన ఎక్స్పీరియన్స్ జరిగింది. అతనికి ఏం జరిగిందో అది ఒక సీసీటీవీ ఫుటేజ్లో క్యాప్చర్ అయింది. వీడియోలో శవపేటికలు, ఫర్నిచర్స్ చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. అతను అతని గోడౌన్ మొత్తం తిరుగుతూ ఉన్నాడు. కానీ వీడియోని జాగ్రత్తగా గమనిస్తే స్లో మోషన్లో బ్రైట్నెస్ ఎక్కువ చేసి చూస్తే అతని వెనకాల ఒక చాలా చిన్న పాప అతన్ని ఫాలో చేసుకుంటూ వెళ్తున్నట్టు చాలా క్లియర్గా కనిపిస్తోంది. ఆ పాప వైట్ కలర్ పొడవాటి గౌన్ని వేసుకుని షోల్డర్ వరకు బ్లాక్ హెయిర్ ఉంది. అతని వెనకాలే నడుచుకుంటూ వెళ్తున్నట్టు చాలా ఎవిడెంట్గా క్యాప్చర్ అయింది. సో ఇతని ప్రకారం అతను ఎప్పుడైతే పాత ఫర్నిచర్ని కొనుక్కున్నాడో అలాంటి ఫర్నిచర్స్లో ఏదో ఒక దయ్యం పిల్ల ఆ ఫర్నిచర్తో పాటు ఇతని గోడౌన్లోకి వచ్చేసిందని, ఇప్పుడు అతన్ని అంటుకుందని ఇతను అనుకుంటున్నాడు. సో ఈ వీడియోని చూసిన తర్వాత మీ థాట్స్ ఏంటి? అతను ఏదైతే అనుకుంటున్నాడో అది నిజమే అంటారా? ఈ వీడియోని టిక్టాక్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఒకతను ఒక మ్యూజియంకి వెళ్ళాడు. అక్కడున్న బొమ్మలతో అతను సెల్ఫీస్ తీసుకుంటూ ఉన్నప్పుడు అతనికి ఒక భయానకమైన ఎక్స్పీరియన్స్ జరిగింది. ఆ మ్యూజియంలో ఏవైతే బొమ్మలున్నాయో అవన్నీ హాంటెడే అంట. అంతేకాకుండా అక్కడికెళ్లే పబ్లిక్కి ఆ బొమ్మల్ని టచ్ చేసే అవకాశం కూడా ఆ మ్యూజియం మేనేజ్మెంట్ కల్పిస్తుంది. సో ఇతనెళ్ళి చాలా సంతోషంగా ఆ బొమ్మల్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నప్పుడు అక్కడేం జరిగిందో నేను చెప్పడం కంటే మీరే చూడండి.
Keren ya. Iya, hati-hati lo. Kenapa? Kenapa? Kenapa?
ఆ బొమ్మ ఒక్కసారిగా అతని మీదకి చెయ్యేసింది. అది ఎలక్ట్రికల్ బొమ్మ అయితే కాదు, అది ఒక రబ్బర్ బొమ్మ మాత్రమే. ఇది జరిగిన వెంటనే అతను ఏమాత్రం లేట్ చేయకుండా ఆ మ్యూజియంని వదిలి వెళ్ళిపోయాడు. ఈ వీడియో గురించి మీరేమంటారు? ఇది నిజమేనా లేదంటే ఫేకా? మీ థాట్స్ని కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. వాసు అనే ఇతను ఇతని టీంని తీసుకుని మళ్ళీ ఇంకొక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. ఈసారి వాళ్ళు వెళ్ళిన ప్రాపర్టీ అయితే ఒకప్పుడు ఒక ఫ్యాక్టరీ అంట. ఆ ఫ్యాక్టరీలో చాలామంది పని చేస్తూ ఉన్నప్పుడు యాక్సిడెంట్ అయ్యి చనిపోయారంట. వాళ్లే దయ్యాలయ్యి అక్కడ తిరుగుతున్నారని ఒక టాక్ ఉంది. వీళ్ళందరూ అక్కడికెళ్ళి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళు కొన్ని టూల్స్ని యూజ్ చేసి అక్కడున్న దయ్యంతో మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉన్నప్పుడు అక్కడ ఒక స్కేరీ ఇన్సిడెంట్ వాళ్లకు జరుగుతుంది.
உங்களுக்கு எதனா உதவி வேணும்னா கூட நாங்கள் செய்வோம். அது எவ்வளோ பெரிய உதவியாக இருந்தாலும் கண்டிப்பாக செய்வோம்.
ப்ளீஸ் எங்கள் முன்னாடி நீங்கள் வரலாம், உதவி பண்ணுங்க.
போதுரா போதுரா.
ஒரு மாதிரி வித்தியாசமா போற.
ரொம்ப ரொம்ப கொடூரமா.
உங்களால் எங்கள் முன்னாடி வர முடியுமா? ஓடி ஒளியாமல் எங்கள் முன்னாடி பயப்படாமல் உங்களால் நிற்க முடியுமா? ப்ளீஸ் ஓடி ஒளியாமல் எங்கள் முன்னாடி பயப்படாமல் உங்களால் நிற்க முடியுமா?
பாத்து ப்ரோ.
என்னோட கையை உங்களால் தொட முடியும்?
ஏய் கம்முன்னுடா.
இவன் என்ன வர வர இப்படி பண்ணிட்டு இருக்கான் புதுசா. டேய்
என்னோட கையை உங்களால் டச் பண்ண முடியும்?
வேணா ப்ரோ.
உங்களால் என்னை ஃபீல் பண்ண முடியுமா?
ஏய் கம்முன்னுடா, ஏதாவது பண்ணிட போதுடா.
அது ப்ரோ பாத்து ப்ரோ. ஏதாவது
ஏய் இது ஏன்டா கையெல்லாம் நிற்கிட்டு இருக்கான்?
அந்த இடம் தான். ஆமா ப்ரோ, அந்த தெரிஞ்ச இடத்துல தான் திரும்ப நம்ம வந்துட்டோம்.
இது போய் படுத்துருச்சா?
அந்த பக்கம் போய் நம்ம எப்படி வந்துட்டோமா?
ఒక డార్క్ షాడో ఫిగర్ లాంటిది ఒక రూమ్ లోపల నుంచి ఇంకొక రూమ్ లోపలికి వెళ్తూ ఉన్నప్పుడు వీళ్ళు డైరెక్ట్గా చూసేశారు. దాన్ని చూసిన తర్వాత వీళ్ళందరూ ఒక్కసారిగా భయపడిపోయారు. కానీ ధైర్యం చేసుకుని ఆ రూమ్ లోపలికెళ్ళి చూస్తే అక్కడ ఎవరూ లేరు. ఇది జరిగిన తర్వాత ఈ బిల్డింగ్ పక్కనే ఇంకొక బిల్డింగ్ ఉంటుంది. వీళ్ళు అక్కడికెళ్ళి ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేసినప్పుడు అక్కడ మళ్ళీ ఇది జరిగింది.
நம்ம சேமா ப்ரோ, எனக்கு ஒரு டவுட்டு.
ஆ
நம்ம ஃபர்ஸ்ட் போன இடமும் இதுவும் சேம் ஒரே மாதிரி இருக்கு.
அப்படியா? சின்ன பிள்ளையோடது எவ்வளோ ஃப்ரெஷ்ஷாக இருக்குது. கரண்ட்னு போட்டிருக்கு.
சின்ன பசங்க இந்த மாதிரி பொம்மையெல்லாம் சேகரித்து வச்சுக்குவான் சின்ன வயசுல.
இது என்ன சைன் யாருக்கு தெரியுதா?
ஒரு பூ ரெண்டு கிளி ப்ரோ.
இல்லை, இங்கே ஒரு சைன் இருக்குது. கைஸ், யாருக்கு தெரிஞ்ச இந்த சைனை வந்து பேரை கீழே கமெண்ட் பண்ணுங்கள். ஆனால் இது ரொம்ப புதுசு, பழசு இல்லை. இவ்வளோ மழைலாம் பெஞ்சு ஏதோ.
இது என்ன ப்ரோ, ரத்தமா இல்ல? வேண்டா, என்னடா
அங்கே பாருடா, அந்த கடைசி ரூமை பாரு. தெரிய மாட்டேதுடா எதுவும். அங்கிட்டு வா, அங்கிட்டு வா, சீக்கிரம் போடா அங்கிட்டு.
என்னடா இப்போ வந்து
எனக்கு வேற ரத்தம் வருதுடா. ஆமாம்,
ரத்த காவு வந்தா பக்கத்துல வந்துரும்டா. ஐயோ வாசலே முடிஞ்சுட்டு
ரத்தம் வருது, கூப்பிடாமலே வந்திருக்கு இப்போ. அதுக்காக போகிற இடத்துலலாம் ரத்தத்தையோட வர வைக்க முடியும். முள்ளு கிழிச்சு
మళ్ళీ అలాంటిదే షాడో ఫిగర్ ఒక రూమ్ లోపల నుంచి వీళ్ళని తొంగి చూస్తూ ఉన్నప్పుడు వీళ్ళు దాన్ని చూసి ఫాలో చేసుకుంటూ దాని దగ్గరికెళ్లారు. కానీ తీరా దగ్గరికెళ్లే కొందికి మళ్ళీ అదే రిపీట్ అయింది. అది మళ్ళీ అక్కడెక్కడా కనిపించలేదు. దీన్ని చూసిన తర్వాత కూడా వీళ్ళందరూ బాగా భయపడిన తర్వాత కూడా ధైర్యం చేసుకుని ఇన్వెస్టిగేషన్ని కంటిన్యూ చేస్తారు. అప్పుడక్కడ ఇలాంటివి యాక్టివిటీస్ మళ్ళీ పదే పదే జరుగుతాయి.
எவ்வளோ தெளிவாக பார்த்தேன்.
ரத்தம் தான்டா ரீசன். ஏன்னா கூப்பிடவே இல்லை நம்ம இந்த தடவை. ஏய் அங்கே போறா, பின்னாடி பார்த்தேன்டா.
என்னடா என்னைய மாதிரி இன்னைக்கு நீ பண்ணிட்டு இருக்க?
போச்சுடா இப்போ போச்சுடா,
இங்க எட்டி பார்த்தேன், நான் பார்த்தேன். ஆனா என்னடா சொல்ற நீ?
இப்போ போச்சுடாங்கிறல்ல.
அங்கிட்டு இங்கிட்டு வந்து போயிட்டே இருக்க ப்ரோ.
கேமரா எடுத்தியா?
మళ్ళీ అదే షాడో ఫిగర్. ఇది చాలాసార్లు వీళ్లకు ఇప్పటివరకే కనిపించింది. కానీ దాంతో కమ్యూనికేట్ చేయడానికి వీళ్ళు ఎంత ట్రై చేసినా కూడా అది ఏమాత్రం ఇంట్రెస్ట్ చూపించలేదు. సో వీళ్ళందరూ ఆ రాత్రి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సో ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది? ఈ మొత్తం ఇన్వెస్టిగేషన్ గురించి మీకేమనిపిస్తుందో మాకు మిస్ చేయకుండా తెలియచేయండి.
கண்டிப்பா நான் உங்களுக்காக அதை கொடுக்க ரெடியா இருக்கேன். நீங்க வந்து எங்க முன்னாடி இதை கேட்டு என்னோட பிளட்டை நீங்க கண்டிப்பா எடுத்துக்கலாம். ஹலோ, கோவப்பட வேணாம். நான் என்னோட அட்லீஸ்ட் என்னோட கையை டச் பண்ணுங்க போதும்.
ఈ వీడియో జపాన్లో రికార్డ్ అయింది. ఒకతను ఒక హాంటెడ్ లొకేషన్కి వెళ్ళాడు. అది ఒకప్పుడు ఒక హోటల్ అంట. ఆ హోటల్లో ఒక చిన్న పాప దయ్యం ఉందంట. ఆ పాపకి హైడ్ అండ్ సీక్ ఆడడం చాలా ఇష్టమంట. అంతేకాకుండా ఆ ప్రాపర్టీలో చాలా బొమ్మలు దొరుకుతాయి. ఏదో ఒక బొమ్మని తీసుకుని ఒక అద్దం ముందర నించుని ఒక క్యాండిల్ వెలిగించి ఆ దయ్యం పిల్లని ఇన్వైట్ చేస్తే అది డైరెక్ట్గా వచ్చేస్తుందంట. ఈ జాపనీస్ ఇన్వెస్టిగేటర్ ఒక రాత్రి ఆ ప్రాపర్టీకెళ్ళి ఈ మొత్తం క్రియని కరెక్ట్గా పాటించి ఆ దయ్యం పిల్లని ఇన్వైట్ చేశాడు. అప్పుడు ఆ రాత్రి అక్కడ ఏం జరిగిందో ఈ వీడియోలో మనం చూద్దాం.
あなたの負けです。おしまい。あなたの負けです。おしまい。あなたの負けです。おしまい。あなたの負けです。おしまい。あなたの負けです。おしまい。
అతను ఆ క్రియని పాటించి ఆ చిన్న పాప పేరుని కొన్నిసార్లు పలికాడు. కాసేపట్లోనే ఆ మిర్రర్ గుండా ఒక చిన్న పాప ఫేస్ కనిపించింది. అది ఒక సైడ్ నుంచి మిర్రర్ సైడ్కొచ్చి చాలా క్లియర్గా ఇతని వైపు చూసి మళ్ళీ వెనక్కి తగ్గి వెళ్ళిపోయింది. ఆ పాప ఫేస్ని క్లియర్గా చూస్తే చాలా క్రీపీగా అనిపిస్తుంది. ఫేస్ అంతా పాలిపోయింది, గ్రే కలర్లో కనిపిస్తోంది. కళ్ళు అస్సలు లేవు. కళ్ళ ప్లేస్లో రెండు గుంతలు మాత్రమే కనిపిస్తూ ఉన్నాయి. ఇది దెయ్యమని చెప్పడానికి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు.
ఈ వీడియోని కూడా ఒక గోస్ట్ ఇన్వెస్టిగేటరే రికార్డ్ చేశాడు. ఒక పాడుబడ్డ ప్రాపర్టీకెళ్ళి ఇతను ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నప్పుడు అతనికి ఒక భయానకమైన ఎక్స్పీరియన్స్ జరిగింది. కానీ దాన్ని అతను లైవ్లో చూడలేకపోయాడు. ఇంటికెళ్ళిన తర్వాత అతను రికార్డ్ చేసిన వీడియోని చూసిన తర్వాతే అతనికి అర్థమైంది అతని చుట్టుపక్కల్లోనే ఏదో ఒక దయ్యం ఉన్నిందని. స్టార్టింగ్లోనే అతనికి స్టేర్ కేస్ దగ్గర ఒక షాడో ఫిగర్ కనిపించింది. దాని తర్వాత ఎవరో ఒక ఆడమనిషి మాట్లాడుతున్నట్టు నవ్వుతున్నట్టు సౌండ్స్ వినిపించాయి. తర్వాత ఒక కార్నర్లో ఒక బొమ్మ కనిపించింది. అప్పటి నుంచే ఇంట్లోని డోర్స్ అండ్ విండోస్ అన్నీ ఒక్కసారిగా క్లోజ్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. అతను ఎలాగో అలాగా అక్కడి నుంచి తప్పించుకుని గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళిపోయాడు. అప్పుడే ఆ ఇంటి మెయిన్ డోర్ దానికదే ఓపెన్ అయింది. ఇది చూడ్డానికి ఎలాగుందంటే ఇతన్ని ఆ ఇంటి నుంచి తక్షణమే వెళ్ళిపోమని అక్కడున్న దయ్యం వార్నింగ్ ఇస్తున్నట్టు. డానీ అనే ఒకతను ఒక పాడుబడ్డ చాపెల్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. చాపెల్ అంటే ఒక పాతకాలం నాటి కోట అన్నమాట. అక్కడ దయ్యాలు తిరుగుతూ ఉంటాయని అక్కడున్న లోకల్స్ చెప్తూ ఉంటారు. ఇతను ఎప్పట్లాగే ఒక రాత్రి ఇన్వెస్టిగేట్ చేసుకుంటూ అక్కడికెళ్ళాడు. అప్పుడు అతనికి ఒక స్పైన్ చిల్లింగ్ ఎక్స్పీరియన్స్ జరుగుతుంది.
That is crazy. Hello? Just empty. Wonder if it leads to inside like the cellar.
What the hell? Hello? Guys, I'm just shaking at the minute. Hello, are you alright? Oh my God!
ఒక చాలా క్రీపీగా కనిపించే ఒక ఆకారం కనిపించింది. అది ఇతన్ని చూసి ఒక్కసారిగా నోరుని చాలా పెద్దగా ఓపెన్ చేసి గట్టిగా అరవడం స్టార్ట్ చేసింది. దీన్ని చూసిన తర్వాత అతను ఏమాత్రం లేట్ చేయకుండా అక్కడి నుంచి పారిపోవడం స్టార్ట్ చేశాడు. అతను బయటికి పారిపోయిన తర్వాత కూడా అది ఆ ఎంట్రన్స్ దగ్గర వరకు వచ్చి ఇతన్ని తొంగి చూస్తూ ఉన్నప్పుడు అతను మళ్ళీ దాన్ని క్యాప్చర్ చేశాడు.
He's watching me.
Oh my God, ఇది చూడ్డానికైతే చాలా స్కేరీగా ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video.
Oh my God!